ఈరోజైతే ఈ వీడియోలో మనం Mokshi గుండు తీపిపోతున్నాము, అంటే putuventrukulu తీపిపోతున్నామంట ఫస్ట్ టైము. నార్మల్గా అయితే Mokshi హెయిర్ అంటే కొంచెం ఇష్టము. ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి. సరే మరి వీడియో చూసేద్దాం రండి.
వీడియో తీస్తున్నావా?
నేనైతే ఫస్ట్ రెడీ అయ్యి పూజ చేసేసాను అనమాట. అంతకుముందు మీరు ఒకవేళ ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే welcome to my channel Sulphur Sisters. నా పేరు స్ఫూర్తి. వీడియో అయితే ఫుల్ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నా ఒకవేళ నచ్చినట్లయితే please like, share and subscribe. And అలాగే మీరు ఒకసారి నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎలాగ ఉందో కింద కామెంట్లో చెప్పండి. దీపారాధన అయితే చేసేసాను. putuventrukulu తీసే రోజు ఫస్ట్ అయితే మా మమ్మీ మా డాడీ ఇద్దరు కలిసి తడిపెట్టెలతో పుట్ట దగ్గరికి వెళ్ళి తాడు కట్టాలి అని చెప్పి వెళ్ళారనమాట. వచ్చే లోపల ఇంకా నేను తలస్నానం చేసి వచ్చేసాను. అంత లోపల వాళ్ళు కూడా వచ్చేసారు. నెక్స్ట్ నేనైతే రెడీ అయిపోయి పూజ అవన్నీ చేశాను అనమాట.
Mokshi నీకు గుండు తీసేస్తున్నారు, గుండు తీసేస్తున్నారు. వద్దా? చూడు, నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగా?
నువ్వు పట్టుకుని నువ్వు చిన్న గుడి,
నువ్వు పెద్ద గొర్రె, నువ్వు చిన్న గొర్రె.
నువ్వు నువ్వు చిన్న గుడి, నువ్వు నువ్వు పెద్ద గుడి,
నువ్వు చిన్న గొర్రె, నువ్వు పెద్ద గొర్రె, నువ్వు చిన్న గొర్రె.
నువ్వు చిన్న గుడి, నువ్వు చిన్న గుడి.
సరే కానీ నీ జుట్టు తీసేస్తానంట, పిల్లలు వేసుకోలేవు, నువ్వేం చేస్తావా? Mokshi అది
అయ్యో అయ్యో డాడీ
Mokshi నీకు పిలక లేదు, Mokshi నీకు పిలక లేదు. Mokshi జుట్టు తీసేస్తారమ్మా Mokshi గుండు.
జానికి పిలకలేదంట. నీదే ఆ స్ఫూర్తి అక్కడ బాగుంది నాకు బాగాలేదు.
కదా,
నాదంతే.
నీకోనేదిరా చూపి చూపి. ఎందుకు మీకు ఎలా ఉందో చెప్పండి.
నాకెలా ఉందో నాకే తెలియదు.
Mokshi ఎలా రియాక్ట్ అవ్వద్ది అని అనుకుంటున్నా?
మాకు ఏడుపు వస్తుంది, ఏడుపు వస్తుంది.
నీకెందుకు ఏడుపు?
వాడికి గుడ్డు తీసినట్టు ఫీల్ అవుతుంది.
Mokshi ఏడుస్తుందా ఏడవదా?
ఆడసది
అందరిని అడుగుదాం పద.
నువ్వు ఏడవదా?
ఆ పిల్ల ఏడిస్తే నేను వెంటనే ఏడ్చేస్తా.
అదేం కదా
Mokshi ఏడుస్తుందా ఏడవదా?
ఏడస్తుంది.
ఏడు. Mokshi జుట్టు
అవును, ఈ జుట్టు ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుందో, దేవుడికి సమర్పణం.
మీ రియాక్షన్ బట్టి
Mokshi గుండె తీస్తే ఏడుస్తుందా ఏడవదా?
ఏడుస్తుంది.
Mokshi ఏడుస్తుందా లేదా గుడి?
ఏడవదు.
ఎందుకు ఏడిస్తే ఏడుస్తుంది.
ఏడవదు, ఏడవదు.
చూద్దాం.
గుడి దగ్గరికి రాకీ తీసుకువెళ్ళాను కాబట్టి రాకీని కట్టేశాను. అండ్ ఆ తర్వాత మమ్మీ వాళ్ళు ఇంకా ఆటో ఎక్కి గుడి దగ్గరకు వెళ్తున్నారు అన్నీ తీసుకొని. ఇక్కడైతే Mokshi ఆటోలో రావాలని ఏడుస్తూ ఉంది, ఇంకా ఆటోలో తీసుకువెళ్ళాము.
ఆటో అంట.
ఇంకా Mokshi ఆటో ఎక్కేసిన తర్వాత ఇంకా కామ్గా కూర్చుంది ఏడవకుండా. ఇంకేముంది, అందరం కలిసి టెంపుల్కి వెళ్ళిపోయాము అనమాట. స్టార్ట్ అయిపోయాము. టెంపుల్కి వెళ్ళే దారిలో వినాయకుడు విగ్రహం ఉంటుంది, అక్కడ ఆగి ఇంకా టెంకాయలు కొట్టుకొని మేము స్టార్ట్ అయిపోయాము.
Mokshi అద్దు అద్దు వీడియో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ముద్దు పెట్టు.
Flying kiss, flying kiss video.
Vinayaka Swamy కాడ దీపం వెలిగిస్తున్నా కానీ ఎన్నిసార్లు వెలిగిస్తున్నా అది గాలికి ఆరిపోతూ ఉంది. ఇంకా వాళ్ళు అది వెలిగిస్తూ ఉన్నారు. Mokshi దండం పెట్టుకుంటూ ఉంది. ఈ గ్యాప్లో నేను మా చెల్లెలు కలిసి పక్క పాన్స్ ఉంటే అక్కడ మేము చెట్లకు పూలు కోసుకుంటూ అక్కడే ఉన్నామన్నమాట. మనం ఎక్కడికి వెళ్తున్నా?
గుడికి.
ఎందుకు?
Mokshi కి ఎంటుకలు తీను.
జుట్టు తిరుగు. I love you.
Mokshi ముద్దు పెట్ట. Mokshi
పూలు ఇద్దాం, మే పూలు ఇద్దామే.
ఏమన్నా ఇంట్లో గాలికి పోయే మీ మమ్మీ ఏదా చూసుకుంటా తెల్ల
Mokshi సేఫ్.
ఎత్తుకో ఉంటారు అందరూ.
మోక్షకైతే ఎంటుకలు ఇక్కడే తీస్తారనమాట, పుట్టుventrukulu పుట్ట దగ్గర. మా చెల్లెలు అయితే ముక్కులు ముళ్ళులు ఉంటాయి చూసుకొని రా అని చెప్తే నేనైతే వినలేదు. ఆఖరికి ముళ్ళు అయితే గుచ్చుకోపోయింది నాకు.
Mokshi అయితే మైక్ కావాలని వేసింది. ఇంకా మైక్ పెట్టుకొని కాసేపు అలా కొంచెం వీడియో తీసాను అనమాట. అక్కడ నుంచి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏమంటే పొంగల్ పొంగలి అవి అక్కడ పొయ్యి మీద పెడుతున్నారు. అక్కడ చూస్తే మమ్మీ డాడీ టెన్షన్తో ఉన్నారు, ఇవి చేయాలి అవి చేయాలి, అది తెచ్చారు అది తెచ్చారని. నేను మాత్రం అక్కడ ప్రశాంతంగా వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. కాసేపు తర్వాత మా అన్న వచ్చి ఇంకా మోక్షిని గుండ్ల సైడ్ అలా తీసుకొని వెళ్ళి అటు నుంచి అక్కడ పుట్టకి దారి ఉంది, అటు తీసుకు వెళ్ళిపోయాడు అనమాట. Mokshi ఇంకా పుట్ట దగ్గర నుంచి ఇంకా గుడిలో నుంచి బయటకు వచ్చింది. ఇంకా మా చెల్లి ఇంకా తమ్ముడు అందరు పిల్లలు అందరూ ఆడుకుంటూ ఉన్నారు మోక్షితో.
ఏ ఆమె కలిపేసి కాసేపు కూర్చోండి.
పిండి తెచ్చిలా?
తెచ్చున్నారు.
పిండి తెచ్చిలా?
తెచ్చేదా? తెచ్చారు.
నేను రాహిత అయితే చిన్నప్పుడు అంటే కొన్ని మెమరీస్ ఉంటాయి కదా ఆ ప్లేస్లో, అవి మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఈ గ్యాప్లో మా మమ్మీ వాళ్ళు వచ్చి వస్తువులన్నీ అక్కడ సర్దుకుంటూ ఉన్నారు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మార్నింగ్ వాళ్ళు తడి బట్టలతో వచ్చి గుడికి వచ్చారు అని చెప్పారు కదా, ఇక్కడ కనిపించిన తాడు అప్పుడు కట్టారంట.
వీడు
ఆ తర్వాత ఇక్కడ సన్లైట్ అవి ఉన్నాయి కదా అని చెప్పి వీడియోస్ తీసుకున్నాము.
ఎలా ఉంటే నన్ను కూడా వదిలి.
ఇప్పుడు నానమ్మని అడుగుదాం.
అడగండి.
నానమ్మ నానమ్మ చూడు Mokshi ఇప్పుడు గుండె తీస్తే ఏడుస్తుందా ఏడవదా?
పొద్దున్నే రెడీ వస్తుందిలా మీరా? మైక్ అది చెప్పు.
ఏమనుకుంటున్నావు
నేనేమనుకోను అసలు.
చెప్పు. ఏడుస్తుంది అనుకుంటావా? ఏడుస్తుంది ఏడవదులే.
ఏడవదలే.
సరే
ఏడుస్తుందని అర్థం దానికి.
అదే బెటాలియన్ బ్యాచ్ వస్తుందమ్మా, బెటాలియన్ బ్యాచ్.
నువ్వు
పోయింది సెగ రాలా ఇప్పుడు గాలికి.
రాదులే.
చూడు ఎట్ట వస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
గాలి ఎక్కువగా ఉంది.
మమ్మీ ఏమంటే విగ్రహాన్ని కడుగుతూ ఉంది, Mokshi ఇక చైర్లో కూర్చొని చూస్తూ ఉందన్నమాట. మమ్మీ ఇంకా నీళ్ళతో విగ్రహాన్ని కడుగుతూ ఉంది. విగ్రహానికి కడిగేసిన తర్వాత నీళ్ళతో బాగా కడిగిన తర్వాత పసుపు పూస్తూ ఉంది. పసుపు పూసిన తర్వాత ఇంకా కుంకుమతో బొట్లు అవి పెడుతూ ఉన్నారు. ఈ గ్యాప్లోనే రాహిత్య నాకు ఒకటి చూపించింది అనమాట, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చెట్టు మీద పిచ్చుక గూడు అవి ఉన్నింది, అది ఏ పిచ్చుకో తెలీదు, గూడు అయితే ఉందన్నమాట. అండ్ అది చూపించింది రాహిత్య. ఇంకా మమ్మీ అన్ని అన్ని సైడ్లు వెళ్ళి బొట్లు అవన్నీ పెడుతూ ఉంది వాటికి. ఇంకా కుంకుమ అవి పెట్టేసిన తర్వాత మమ్మీ నన్ను ఒకటి తామని చెప్పి ఇంటికి పంపించింది. ఇంకా ఇంటికి వెళ్ళి వచ్చేసరికి మోక్షికి అయితే గుండె తీయడం స్టార్ట్ చేసేస్తూ ఉన్నారు.
లేదు లేదు లేదు.
అట్లా పడిస్తే పోద్ది, మంట పుట్టిపోద్ది గుండు.
లేలే లేదులే లేదులమ్మా, లేలే లే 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 లేదులే లేదులే.
వద్దులే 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 వద్దులే
సరే సరేలే, వద్దులే వద్దులే.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, వద్దు ఇంకా పోయిపోక.
పోయలేదులే, నీళ్ళు పోయలేదులే, నీళ్ళు పోయలేదులే. సరే
లేదు
ఇద్దో మామ, ఇద్దో మామ
అదిగో అడిగో
లేదు లేదు లేదు
వచ్చేలా, ఇద్దో
అడిగో సిద్ధన్న
ఉండు ఉండు.
మామ, ఇద్దో మామలా
సిద్ధన్న సిద్ధన్న నాన్న.
మామ
లేదులే లేదు, అడబా కమాండ్ లేదులే.
వద్దులేమ్మా వద్దులే.
జనాలు చూసుకుని
లేదు బండి.
జనాలు కాదు నీళ్ళు పోసేలేకలే.
మీరు పోండి, మీరు పోండి, మళ్ళీ వస్తారు.
మీరు పోండి. లేదులే లేదులే లేదులే.
ఏంది ఇది? ఏంది ఏంది రాలిపోతున్నాయి?
మాలేసా
బా భలే తెచ్చినారమ్మా డ్రెస్, అన్నీ రాలిపోతున్నాయ్యా. అప్పలు ఉన్నట్టుండయ్యా, అప్పలుయ్యా.
తిరుగు అయితే కొంచెం
ఇట్టడి తిరిగి ఇట్టడి తిరిగి.
అడే
లేదు
లేదులేమ్మా.
పట్టుకోరా, తిప్పురా.
లేలే
ఆయన కాదా
లేదు
చేరుతున్నాడులే, పేరు లేకుండా.
పేరు లేకుండా మందు పెట్టేస్తున్నాడులే నాయన. నువ్వు ఊరికే గేరుతుంటివి మా అమ్మగారు.
పేరు కొట్టాలమ్మా నిన్న వాటిని తీసేస్తున్నాడు.
ముందు పడతాను పోయి.
లేదులే అయిపోయింది అయిపోయింది.
లేదులే,
లేదులే లేదులే
లేదు పేలు తీసేస్తున్నాడు,
అయ్యో పేరు చేస్తా
జలబడతలా దానికోసం పేలు తీసేస్తున్నాడులే.
వస్తే
లేదులే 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 అయిపోయింది అయిపోయింది.
కదలబాకు కదలబాకు అయ్యా
గమ్మ
నువ్వు ఏడుస్తుంటివి. అయ్యో
గమ్మను కదలబాకు, అవి ఊడిపోతున్నాయా?
నాకు ఏడుపు వచ్చేసాడు గీసుకుంటున్నాను నేను.
నేను ఇంకా ఏడ్చేటప్పుడు లేను.
ఒరే ఒరే ఒరే, వాళ్ళు డ్రెస్ భలే డ్రెస్ తెచ్చారు నాన్న, అన్నీ
జగదీష్ ఇట్రా
ఆయన పెద్ద మనిషి, ఆయన ఉండబల్లే అన్నిట్లో.
ఊడిపోయాయి తెచ్చారు.
పడతాంలే అమ్మని.
తెచ్చింది ఎవరు డ్రెస్? అమ్మాయి మమ్మీయా?
ఓడి మీద పడేదాకా అంతే ఓడు.
అబ్బా భలే డ్రెస్ తెచ్చింది ఆమె,
రే అది
వీళ్ళు
అన్నీ
పోరా.
ఏం
ఊడిపోతున్నాయి.
పోరా, ఆడపోయి నువ్వు కూడా
లేదు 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 లేదులే
లేదులే
ఇద్దో మామ డాడీ ఆ సిద్ధు అన్న అందరూ ఉన్నా, నేనున్నా.
లేదమ్మా లేదులేమ్మా.
లేదులే నాన్న,
రైతులయ్యా పైన కదా.
ఊడిపోతా ఉండ ఎందుకో నీ నాకు పూసేస్తున్నావు నువ్వా? నాకు పూసేస్తున్నా, నాకు పూసేస్తే చూడో తెల్ల గుడ్ల మీద ఎట్టయిపోతున్నాయా. నాకు పూసేస్తే ఎట్టనైనట్ట. నువ్వేనా పూసిందే? నువ్వేనా? అది చూడో ఎర్రగా ఎర్రంగా ఉండయా. అరే అయ్యి నాకు పూసేసినావు, ఈ బోకరా ఎత్తుకుంటా ఉండు. ఇదిగో చూడు ఎట్ట ఎర్రంగా పూసావా.
ఎత్తుకుందా ఎత్తుకుందా ఉండు ఉండు. లేదులేమ్మా
అయిపోయింది అయిపోయింది.
లేదు లేదు.
భారతీయా కొట్టిందా?
ఇదిగో ఇదిగోడా ఇదిగోడా ఫోన్ అంటే
భారతి కావాలా? భారతి ఎక్కడ ఉండవు?
ఇదోట.
ఇదో పోను.
ఇదిగో ఈడ.
లేదులే.
అదిగో ఉందిలే.
కానీ చూసుకో అయిపోతుంది ఫోను.
ఎత్తుకుంటుంది ఉండు.
ఎత్తుకుంటుందిలే.
అయిపోయిందా?
లేదులేమ్మా, లేదులే లేదులే.
లేదు మా పేలు ఉన్నాయి చూస్తున్నాడా, ముందు పెడుతున్నాడు దానికి పేలుక.
ముందు పెడుతున్నాడు పేరుకి వెళ్ళిపోతాం.
కదలబాకు కదలబాకు, పేలు వెళ్ళిపోతాయి.
కదలబాక,
పేలు వెళ్ళిపోతాయి.
నోట్లోకి వచ్చేస్తాయి పేలు.
సరే దండ ఉద్ది ఇచ్చారు Mokshi, దండ ఉద్దిది
దాంట్లో తీశారు Mokshi.
లేదు లేదులే లేదులే లేదులే,
మమ్మీదా? ఒరే ఒరే మమ్మీ కావాలా?
ఉండదు ఉండదులే.
అదిగో మమ్మీ ఉందిలే,
ఎందుకు నాయనా అయిపోయింది.
వెనకాల ఏం చేస్తా?
అమ్మ మంచి అమ్మ పాప, గుడ్ బాయ్ గుడ్ boy good girl.
అదిగో మమ్మీ ఉందిలే.
నేను చిన్నగా చేస్తున్నా నీకు, నీకేం
ఏడకూడదు.
అదిగో పాప కూడా వచ్చి
లేదులే అమ్మా, లేదు లేదు లేదు.
లేదు గమ్మ. అదిగో అదిగో మమ్మీ. మా అటంటే పలకరి పలకరి ఇంటి పలకరి.
రమ్మంటరా.
అదిగో వస్తాం, మమ్మీ ఉందిలే. లేదులే నాయన, లేదులే,
గమ్మాండు గమ్మాండు వస్తుందిలే గమ్మాండు.
లేదు.
ఓ తల్లి కదా.
అదేదో ఇట్రా ఇట్రా
అదిగో దేవి
దేవి కావాలా? అడుక్కోకుండా పిలుస్తాను.
అదిగో మమ్మీ.
వస్తుందిలే, దేవి వస్తుంది,
సరే సరేలే సరేలే.
వస్తుంది.
గమ్మండు గమ్మ గమ్మాండు ఒక్క నిమిషం.
లేదు లేదు లేదులే, ఉండు ఉండు,
అదిగో ఇదిగో దండ,
వదిలేశారు, వదిలేశారు.
గుమ్మడు గుమ్మడు. లేదులే లేదులే
ఇదిగో దండ గమ్మాండు.
లేదు లేదు
దేవి అంట.
కంటి
లేదులే అమ్మా, లేదులే లేదులే.
ఉందలే అమ్మ ఉందలే,
ఒక్క సెకండ్.
లేదమ్మా.
అమ్మ ఉందలే, అమ్మ ఉందలే.
చాక్లెట్ ఇస్తారంట అక్క.
చాక్లెట్ తింటా?
ఏయ్ వీడియో లేదు లేదులే
చాక్లెట్ చాక్లెట్
ఇదో బొమ్మ
వీడియో వీడియో చూడు. దేవి వస్తుంది.
అదిగో వస్తుందిలే కమాండు.
లేదులే లేదులే.
బొమ్మ చూడు, నోట్లో పోతాయి ఎంటికలు.
ఎక్కువ ఎక్కువ వచ్చేసినాయి.
లేదులే
ఏం కాదు ఏం కాదు.
ఉండు, ఇదిగో ఇదిగో ఇదిగో.
లేదులమ్మా. ఆ బొమ్మలు చూడు కాసేపు.
నేను తీసుకుంటాను.
ఆడ వాళ్ళ పెదమ్మ మీద పడ్డాయంట ఇంటికిలు. అమ్మ మీ అక్క మీద పడ్డాయంట ఇంటికిలు.
నేను కడుక్కుంటాలే, గుచ్చుకోలే నాయనా.
ఆ దానికి కూడా ఆడొస్తుంది. అయిపోయింది పొట్ట మీద పడ్డాయి.
అయితే వదిలే.
అమ్మో
లేదు దేవి.
మళ్ళా అదే పొడి కథలు గుండె పరకైపోతుంది. అయిపోయింది గుండా.
పట్టుకుండు అయిపోయిందమ్మా, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
నా ఇంటికిలా? అయ్యో, అక్కోళ్ళు ఏడుస్తున్నారు ఇంటికి తెస్తుంటే నీకు.
నీకేం అక్కెక్కిరేస్తుంది రేపు నిన్ను.
అమ్మ నీ గుండు చూసుకో
బడిగుండు బడిగుండు అంటారు అక్కోళ్ళు నిన్ను.
మోక్షే, ఇదో నీ గుండు,
అదే గుండు రే Mokshi గుండు,
అదో గుండు చూడు,
Mokshi గుండు చూడు. ఏ ఏ Mokshi గుండు,
చూడు గుండు చూడు, బాగుందా?
Mokshi పాప గుండు బాగుంది,
ఏ గుండు చూడు.
బాగుంది.
అన్న ఇక్కడ, ఇదిగో ఇక్కడ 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 అదే.
మొత్తానికి Mokshi గుండె అయితే అయిపోయింది అనమాట. putuventrukulu అయితే తీసేశారు. ఇంకా ఆ తర్వాత అక్కడ పట్టలు అవన్నీ వేసి రెడీ చేస్తూ ఉన్నారు నానమ్మ వాళ్ళందరూ.
అన్న అన్నా
ఒరేయ్
స్నానం తర్వాత
ఇప్పుడు ఏడ ఆయన కూర్చోవాలా?
ఒరేయ్,
నువ్వు రా.
గుండె చేపి చేసుకున్నా నువ్వా? నచ్చిందా?
ఎవరు కూర్చోవాలి చెప్పు.
బాగుందా?
దిష్టి తీయాలంట్లే.
Mokshi కి ఇంకా దిష్టి తీయడానికి కూర్చోబెట్టారు.
లేమ్మా, టవల్ మీద వేయండి. టవల్ మీద
దిష్టి కొట్టు.
నచ్చిందా నీకు? నచ్చిందా Mokshi గుంట్ల? నచ్చలా? ఏమిరా నా చెల్లెలు అందగత్తరా, ఎట్టున్నా బాగుంటది.
మోక్షి జుట్టు ఉంటేనే బాగుంది. మోక్షి జుట్టు ఉంటేనే
మా Mokshi ఎట్టున్నా బాగుంటది.
ఏ కొత్త డ్రెస్ మా మోక్షికే
చెయ్ అదిగో కుక్కలు పోతా.
అమ్మో అవకివా
ఏ కొత్త డ్రెస్
ఎవరు కొట్టారమ్మా దీన్ని?
అవకివా అవకివా
నువ్వు వేసుకుంటా?
అవకివా
బాగుంది.
నీకుంది, నీకుంది,
ఇవా. ఒరే మన ఇద్దరం మ్యాచింగ్ రే.
నీకుంది కదా, నీకుంది కదా.
మా ఇటు సైడ్ కాదు.
అమ్మా
ఏ గుండె,
అది
స్నానం చేపించేసి కొత్త డ్రెస్ వేసేసారు Mokshi కి. ఇంకా Mokshi కి కొత్త డ్రెస్ వేసేసిన తర్వాత పైన గంధం అవన్నీ పూస్తూ ఉన్నారు చల్లగా ఉండడానికి. గంధం పూసేసిన తర్వాత మళ్ళీ పుట్ట దగ్గరికి వచ్చి Mokshi కి దండం పెట్టుకోమని చెప్పారు.
ఏ Mokshi
Mokshi అయితే అక్కడ దండం పెట్టుకుంది. ఇంకా డాడీ మమ్మీ వాళ్ళందరూ ఇంకా అందరూ టెంకాయలు కొట్టారనమాట. ఆ తర్వాత
మో
పెట్టు పెట్టు.
దండం పెట్టుకోమ్మా, దండం పెట్టుకో, కళ్ళు మూసుకో, దండం పెట్టుకో.
టెంకాయ తీసుకురా, కొట్టు.
చేసామా అంతవరకే వాళ్ళ వరకు ఉండేది.
పెట్టున్నది.
బాగుందా ఇప్పుడు Mokshi?
Mokshi గుండు బాగుందే. అదో గుండు Mokshi చూడు, అదో గుండు, అదో గుండు చూడు, గుండు ఇద్దో పాప ఇద్దో వీడియో
అద్ద మీ మామయ్య వాళ్ళు వచ్చారు. ఎట్టుందా?
బాగుందే, సూపర్ ఉందే.
అంట చూడు ఎంత గట్టి పడుతుంది. వదిలమ్మ.
కొంచెం
మేమైతే ఇంకా పోతురాజు స్వామి టెంపుల్కి వెళ్ళాం కాబట్టి అక్కడ పళ్ళు అవన్నీ ఇచ్చేసిన తర్వాత మాకు మళ్ళీ ప్రసాదం ఇచ్చేసారు. అవన్నీ తీసుకొని ఇంకా మేమందరం గుడిలో కూర్చున్నాం అన్నమాట కాసేపు. ఈ గ్యాప్లోనే Mokshi ఇంకా నిద్రపోతూ ఉంది. పాపం బాగా ఏడ్చి ఏడ్చి నిద్రపోతుంది, అందులో మార్నింగ్ లేసింది కాబట్టి.
గుండు ఇచ్చుడు, గుండు గుండు ఇచ్చుడు, గుండు
గుండు చేపేసుకున్నా.
గుండు తీపించుకున్నా.
Mokshi
Mokshi
గుండు చేపేసుకున్నా.
గుండు చేయించుకున్నావా? ఎందుకు అందరికి చెప్తా అన్నావా?
నాకు
గుండు వద్దా? ఒక వారం ఆగు, మొలకలు వస్తాయి గుండె మీద.
అన్నారా?
అన్నా వస్తాడు, అంగడికి వెళ్ళేసి వచ్చేస్తాడు.
అనుకో.
వండుకోవాలా నీకు? గుండు నచ్చిందే? గుండు నచ్చిందే జుట్టు నచ్చిందే?
చూస్తుంది.
జుట్టు నచ్చిందా నీకా? పిల్లకేసుకుంటావా? నన్ను ఎక్కిరిస్తా ఉంటుంది జుట్టు సేపు. ఇప్పుడేది జుట్టు? జుట్టు లేదు మోక్షికి, జుట్టు లేదు. నీకు జుట్టు లేదులే, నీకు జుట్టు లేదు, జుట్టు లేదు మోక్షికి.
పిలకలేదు, పిలకలేదు Mokshi కి. ఏదో పిలక
లేదు, చూపేసుకున్నా.
తీపిచ్చేసుకున్న పిలక. అమ్మో తీపిచ్చుకున్నాను తెలుసు నీకా? తెలుసా? ముద్దు పెట్టమ్మా. ఏదే పిలకలేదా? పాప గుండుకు పెడుతున్నావా వీడియోలో? పెట్టు. నీ గుండె కదా అది. పిలకలేదు Mokshi కి, జుట్టు లేదు Mokshi కి, గుండు గుండు చిన్ని గుండు. అమ్మో దిష్టి తీస్తున్నా పాపకే. దిష్టి పెట్టేశారా పాపకే? తీ అయితే దిష్టి తీ పాపకి. తూతోను
తుతు
దిష్టి తీసేసింది పాపకే. గుండు పాపకి దిష్టి తీసింది మోక్షి పాప. పడేసింది. ఇంక చాలే, ఇంక చాలే పడేసింది. బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్. వెళ్ళిపో, వెళ్ళు వెళ్ళు,
అయ్యో అయ్యో,
నువ్వు వెళ్ళు,
వెళ్ళు,
నువ్వు వెళ్ళు,
నువ్వు వెళ్ళు,
నువ్వు వెళ్ళు.
అది ఆ పిల్ల వెళ్ళలేదు.
ఆ పిల్ల వెళ్ళలేదా? వెళ్ళిపోను.
ఎపో ఎపో నువ్వు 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 నువ్వు
పో పో నువ్వు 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 నువ్వు
నువ్వు నువ్వు నువ్వు నువ్వు
నువ్వు నువ్వు నువ్వు పో పో పో.
నువ్వు
నేను పోను
నువ్వు పో ఓ పో
పోను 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 పో.
అది బొమ్.
కొట్టకూడదు పాపని, తప్పు.
పాప నన్ను కొట్టుంది.
పాప నన్ను కొడుతుందే? అమ్మో,
నిన్ను కొట్టింది. అందుకు కొట్ట కొట్ట పాప ఇడు.
ఆపేస్తా వీడియో, వీడియో ఆపేస్తా, పాప వెళ్ళిపోద్దా? ఆపేయి అయితే, బాయ్ చెప్పి.
బాయ్.
దిష్టి కూడా తీసేస్తున్నావు, బాయ్ చెప్పే. సరే.
Mokshi, నీకు జుట్టు వచ్చేస్తుంది. Mokshi, నీకు జుట్టు వచ్చేస్తుంది ఎట్టా తెలుసా?